అడగకుండా అమ్మాయిన పెట్టదంటారు. కానీ అడగకుండానే జగన్మోహన్ రెడ్డి గారు ఆశా వర్కర్లకి జీతాల పెంపు, అంగన్వాడీ వారికి జీతాలు పెంచడం విశేషం కదా. మొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంతకం ఆశా వర్కర్లకి మొదటి సంతకం. మూడు వేల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని ఏడు వేల రూపాయలు పెంచి మొత్తం పదివేల రూపాయల జీతం ఆశా వర్కర్లకు చేసిన ఘనత ఒక్క జగనన్నకే దక్కింది. అంతేకాదు, అంగన్వాడీ వాళ్ళకు కూడా జీతాలు పెంచినటువంటి ఘనత ఒక్క జగనన్నకే దక్కింది. అడగకుండానే ఏడు వేల రూపాయల జీతాన్ని పదకొండు వేల ఐదు వందలకు చేసినటువంటి ఘనత ఒక్క జగనన్నకే దక్కింది. కాబట్టి పెన్షను పెంచే విధానంలో కూడా గతంలో వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని విడతల వారీగా పెంచుకుంటా పెంచుకుంటా ఈరోజు ఒక రాష్ట్రాల్లో మన భారతదేశంలోనే అతి ఎక్కువ పెన్షన్దారులు అరవై ఆరు లక్షల మంది అతి పెద్ద సంఖ్యలో తీసుకుంటున్నటువంటి రాష్ట్రం అంటూ ఉందంటే మన ఆంధ్రప్రదేశ్. ఎక్కువ అమౌంట్ ఇస్తున్నటువంటి రాష్ట్రం మనది. ఇదంతా కూడా ఒక జగనన్న వల్ల జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఎవరి ద్వారా మనకు మేలు కలిగిద్దో అలాంటి వ్యక్తులకు ఓటు వేద్దాం. మేనిఫెస్టోలను సైతమే తొంగలో దొక్కేసినటువంటి ఘనత కొద్దిమందికి ఉంది. అలాంటి వారి మాటలు వినొద్దు, నమ్మొద్దు. ఇప్పుడు కూడా కొత్త తరహాలు, కొత్త విధానంలో మరికొన్ని మేనిఫెస్టోలలో తీసుకొని మన దగ్గరకు వస్తే వస్తున్నటువంటి ప్రజలు, నాయకులు ఉండారు. ఈ విషయాన్ని ప్రజలు గ్రమి గమనించి అలాంటి వారు మేనిఫెస్టోల్లో ఉన్నటువంటి ఏ పథకాన్ని కూడా వారు నెరవేర్చరు. కాబట్టి వాళ్ళు ఊహకు అందనటువంటి పథకాలతో మభ్యపరచడానికి, మాయ చేసి మోసం చేయడానికి వస్తున్నటువంటి నాయకుల మాటలు నమ్మి మోసపోవద్దు. మీ విలువైన ఓటుని, మీ క్షేమాన్ని, మీ కుటుంబ క్షేమాన్ని, మీ పిల్లల భద్రతని ఎవరైతే చూసుకుంటున్నారో అట్టి ప్రభుత్వం, అట్టి నాయకులు, అట్టి పార్టీ వైఎస్ఆర్ పార్టీ, జగనన్న పాలన, రాజన్న రాజ్యం మనకు అందిస్తుంది. కాబట్టి అలాంటి పార్టీకి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ అభ్యర్థుల్ని, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులైనటువంటి నాయకుల్ని గెలిపించుకొని మరొక్కసారి రాజన్న పాలనని మన ఆంధ్ర రాష్ట్రంలో తెచ్చుకుందాం. గుర్తు గుర్తుంచుకోండి, ఫ్యాన్ గుర్తు. ఓటర్ మహాశీలారా, మీ విలువైన ఓటుని ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో మరొకసారి జగనన్నని గెలిపించుకుందాం, రాజన్న రాజ్యాన్ని పొందుకుందాం.